ఈ పాప విమోచన ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వలన తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున లక్ష్మీనారాయణను భక్తితో పూజించాలి. ఈ రోజున పాప విమోచన ఏకాదశి ఉపవాస కథను కూడా చదువుకోవాలి, లేదా ఎవరైనా చదువుతూ ఉంటే భక్తి శ్రద్ధలతో వినాలి. ఈ రోజున భక్తితో ధ్యానం చేయాలి. ఆ ధ్యానంలో మహావిష్ణుమూర్తిని భక్తితో కొలుచుకోవాలి. ఈ రోజున విష్ణుమూర్తికి ఫలపంచామృతాలతో అభిషేకం చేసి ఆ విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి పసుపు పూలమాల సమర్పించాలి. ఈ రోజున విష్ణు చాలీసా పారాయణాన్ని భక్తితో చేయాలి. అనంతరం హారతితో ఆ పూజను ముగించాలి. ఈ పాప విమోచన ఏకాదశి ప్రతి సంవత్సరం పాల్గొన మాసం కృష్ణపక్షంలో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. హిందూ క్యాలెండర్లో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశి తిథుల్లో పాప విమోచన ఏకాదశి చివరి ఏకాదశి. ప్రతి సంవత్సరం పాల్గొన మాసం కృష్ణపక్ష ఏకాదశి ఈ పాప విమోచన ఏకాదశిగా జరుపుకోవాలి. ఈ సంవత్సరం పాప విమోచని ఏకాదశి.